జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో చెప్పబడిన రెండు కథల్లో మొదటి కథలోని పాత్రలు, సన్నివేశాలు మరియు పేర్లు కేవలం కల్పితం మాత్రమే. ఇది ఎవరిని వ్యక్తిగతంగా ఉద్దేశించినవి కావు. ఒకవేళ ఎవరైనా వ్యక్తుల జీవితాలకు లేదా సంఘటనలకు దగ్గరగా అనిపిస్తే అది కేవలం కాకతాళీయం మాత్రమే. ఇక రెండో కథ గురించి నన్ను ఇన్వాల్వ్ చేయకండి, నాకేం తెలియదు. మీకేమైనా తెలిస్తే మీరే చెప్పండి. అనగనగా కోనసీమ, పచ్చటి పొలాలు, గాలికి ఊగే కొబ్బరి ఆకుల మధ్య నుంచి దోబూచులాడే సూర్యకిరణాలు, పొలం గట్ల మీద గడ్డి పరకల మీద మెరిసే మంచు బిందువులు. తెల్లవారుజామునే కోడి కూతతో ఊరు మేల్కొంటుంది. కానీ మరియమ్మ ఇంట్లో మాత్రం కోడి కూతతో పాటు కొట్లాట కూడా అప్పుడే మొదలవుతుంది. ఒరే పాదం, తెల్లారిందిరా, బారెడు పొద్దెక్కింది, లేవరా నాయనా, కాస్త ముఖం కడుక్కుంటే ఇడ్లీలు పెడతాను, ఆ ఇడ్లీ ముక్కలు తిని ఏమైనా పని పాట చూసుకోరా, బాగుపడరా, వయసొచ్చిన వాడివి, ఇలా తిరగడం ఏమైనా బాగుందా అని ప్రాధేయపడ్డం మొదలెట్టింది మరియమ్మ. ముసుగు తన్నేసి పడుకున్న ఏసుపాదం విసుగ్గా లేచి, ఆపవే నీ సోద మొదలెట్టావు పొద్దున్నే, ఆ ఇడ్లీలేవో నా ముఖాన్ని కొట్టు, ముందు ఆ కుంగుముడిని ఏం దాచావో ఆ డబ్బులు ఇలా పారై, నా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు అంటూ తల్లిని నెట్టేసి ఆ ఇడ్లీలు కతికేసి ఆమె పమిట ముడిలో దాచుకున్న చిల్లరని బలవంతంగా లాక్కుని విసురుగా హవాయి చెప్పులేసుకుని బయటకు వెళ్ళిపోయాడు పాదం. కళ్ళొత్తుకుంటూ మరియమ్మ కూలి పనికి బయలుదేరింది. అటు దుబాయ్లో తండ్రి యోసేపు ఎండలో ఎండిపోతూ కూలీనాలీ చేసి పంపే డబ్బులు, ఇటు తల్లి రెక్కల కష్టం అన్నీ ఏసుపాదం గారి బీర్లకు పేకాటకే సరిపోతున్నాయి. మధ్యాహ్నం అయ్యేసరికి ఊరి శివార్లలో ఉన్న పెద్ద చెరువు గట్టున చింత చెట్టు కింద వీళ్ళ సమావేశం మొదలైంది. ఏసుపాదం తన గ్యాంగుతో కలిసి పేకాట ఆడుతున్నాడు. మధ్య మధ్యలో బీరు తాగుతూ నోటికొచ్చినట్టు వాగుతున్నాడు. ఏంట్రా ఈ ఊరు సర్పంచ్కి ఏం తెలుసురా, ఒక రోడ్డు వేయడం కూడా రాదు, నేనే గనక ఎమ్మెల్యే అయితేనా ఈ ఊరిని అమెరికా చేసేస్తాను తెలుసా అని ప్రగల్భాలు పలుకుతుంటే పక్కన ఉన్న జులై వెధవులు అవును బాసు నువ్వు తోపు అని వంత పాడుతున్నారు. ఆ మత్తులో తన ఇంట్లో కనీసం కూరకు ఉప్పు లేదన్న సంగతి కూడా ఆ వెధవకి గుర్తు రావట్లేదు. ఈ ఏసుపాదము అతని జులై ఫ్రెండ్స్ కలిపి చేసే ఆగడాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. పొద్దున్నే తల్లిని కొట్టడం, ఉన్న డబ్బులు గుంజుకోవడం, ఒరే మీ నాన్న కష్టపడి దుబాయ్ నుంచి పంపిన డబ్బులు రాయివి అంటే ఆడసలు నా తండ్రే కాదు అంటూ ఉండడం, ఊరు మీద పడి తిరుగుతూ ఉండడం, ఆడపిల్లల్ని ఏడిపిస్తూ ఉండడం, ఈ జులై వెధవులతో పేకాడుతూ ఉండడం, ఎమ్మెల్యేనవుతా అది చేస్తా ఇది చేస్తా అని గొప్పలు చెప్తూ ఉండడం, తప్పదాగి ఇంటికి చేరుతూ ఉండడం, ఇది యేసుపాదం గారి నిత్యకృత్యం. ఆ గ్రామస్తులు వీళ్ళ ఆగడాలు భరించి భరించి చివరికి ఇంకా భరించలేక ఒకరోజు పోలీసులకి ఫిర్యాదు చేశారు. ఏసుపాదం తప్పతాగి జులై వెధవలతో కలిసి పేకాట జోరుగా సాగుతున్న సమయంలో పోలీసు జీపు సైరన్ వేస్తూ రావటం కనిపించి ఏసుపాదం అనుచరులందరూ తుర్రుమన్నారు. ఏం జరిగిందో అర్థం చేసుకుని తను కూడా పారిపోదామని ప్రయత్నం చేసి ఏసుపాదంగాడు చివరికి పోలీసులకి చిక్కాడు. పోలీస్ స్టేషన్కి బరబరా ఈడ్చుకుపోయి అక్కడ హెడ్ కానిస్టేబుల్ వెంకటస్వామి గారు ఇతన్ని చూసి, కాబోయే ఎమ్మెల్యే గారు వచ్చారు, స్పెషల్ ట్రీట్మెంట్ ఇద్దాం ఏంటి అని జోక్ చేసి పనుంది ఒక గంటలో వస్తానని ఆయన బయటకు వెళ్ళిపోయారు. ఆయన మాటల్ని సీరియస్గా తీసుకుని పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్స్ స్పెషల్ ట్రీట్మెంట్ బాగా ఇచ్చి చితక్కొట్టి దుమ్ము దులిపారు. ఈలోగా విషయం తెలుసుకున్న ఏసుపాదం తల్లి మరియమ్మ పరుగు పరుగున స్టేషన్కి వచ్చింది. ఈలోగా పని మీద బయటకు వెళ్ళిన వెంకటస్వామి గారు కూడా వెనక్కొచ్చి ఏడుస్తున్న ఏసుపాదాన్ని అతని తల్లిని కూడా చూశారు. పాపం ఆయన గుండె కరిగిపోయింది. ఆయన ఏసుపాదాన్ని అతని తల్లి మరియమ్మని కూడా కూర్చోబెట్టి ఇద్దరికి టీ ఇచ్చి నాలుగు మంచి మాటలు చెప్పడం మొదలుపెట్టాడు. ఏరా ఏసుపాదం, మీ అమ్మని చూడరా, ఈ వయసులో కూడా నిన్ను పోషించడానికి ఎంత కష్టపడి కూలీనాలి చేసుకుంటోంది. మీ అయ్య చూడు ఎక్కడో దుబాయ్లో ఉండి ఎంత కష్టపడుతున్నాడో. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినురవేమ అని చదువుకోలేదేంట్రా? తల్లిదండ్రుల మీద దయలేని కొడుకు పుట్టినా చచ్చినా ఒక్కటే. అలాంటి వాడు పుట్టలో పుట్టి పుట్టలోనే నశించే చెదలాంటి వాడురా. నువ్వు అలా ఉండకురా. మీ అమ్మతో పాటు ఒక్క పూట పొలం పనికి వెళ్ళి చూడరా. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి చెమటోడ్చి చూడు, శ్రమ విలువ తెలుస్తుంది అని చెప్తుంటే ఒంటి మీద పడ్డ లాఠీ దెబ్బలు ఆ నిప్పి సలిపేస్తుంటే, తల్లి పడుతున్న ఆవేదన చూస్తుంటే నెమ్మది నెమ్మదిగా ఏసుపాదానికి కనువిప్పు కలుగుతోంది. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్టు కనకంబు మ్రోగునా, విశ్వదాభిరామ వినురవేమ అని వినలేదేంట్రా నువ్వు? నేర్చుకోలేదా చిన్నప్పుడు? గొప్పలు ఎవరు చెప్తారు? చేతకాని వాడు చెప్తారు. నిజంగా శక్తియుక్తులున్నవాడు మంచివాడు చక్కగా చల్లగా చక్కగా నెమ్మదిగా మాట్లాడి సాదరంగా ఉంటాడు. కంచు కన్నా విలువైన బంగారం, ఎంతో విలువైన బంగారం కంచులా మ్రోగుతుందా? మోగదు కదా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మీ అమ్మ కన్నీళ్లు చూసి మీ నాన్న కష్టాన్ని గుర్తించి మారరా అని చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చి మీ అమ్మ మొహం చూసి నీ మీద కేసులు అవి పెట్టకుండా వదిలేస్తున్నాను, మళ్ళీ ఇంత దూరం తెచ్చుకోకురా అని చెప్పి, చూడు ఇంతకాలం ఆ జులై వధవులతో తిరిగావు, తీరా నీకు కష్టం వచ్చేటప్పటికి ఒక్కడైనా నీ దగ్గర నిలబడ్డాడా? అందరూ పారిపోయారు. అలాగే ఉంటుందిరా నిజం ఎప్పుడు, ఎప్పటికైనా మారు అని చెప్పి మంచి మాటలు చెప్పి కానిస్టేబుల్ వెంకటస్వామి గారిద్దరినీ పంపించేశారు. కేసు పెట్టకుండా మంచి మాటలు చెప్పి వదిలేసిన వెంకటస్వామి గారి మంచితనం, తల్లి ఆవేదన, కష్టంలో జంప్ అయిపోయిన స్నేహితులు ఇవన్నీ చూసి ఏసుపాదానికి నెమ్మదిగా జ్ఞానోదయమైంది. పోలీస్ స్టేషన్ నుంచి బయటకు రాగానే వేప చెట్టు మీద నుంచి వచ్చిన చల్లటి గాలి ఒంటికి తగలగానే కొత్త జీవితం మొదలైనట్టుగా అనిపించింది ఏసుపాదానికి. చెడు అలవాట్లు, చెడు సావాసాలు మానేసి తల్లికి చేదోడు వాదోడుగా ఉండాలని ఏసుపాదం గట్టి నిర్ణయం తీసుకున్నాడు. దారి తప్పి చెడు వాసం పట్టిన ఒక యువకుడు వేమన పద్యాలతో మంచి మాటలు చెప్పిన కానిస్టేబుల్ గారి మాటలకి మంచివాడుగా మారిన ఒక యువకుని కథ ఇది. ఈ కథలో అంత మాసప్పిల్ లేదనిపిస్తోంది, చప్పగా ఉంది. అందుకని ఒక పని చేద్దాం. Time change, location change, character change. ఒక 2000 ఏళ్ల క్రితానికి తీసుకెళ్దాం. అనగనగా 2000 సంవత్సరాల క్రితం రోమన్ సామ్రాజ్యం. అక్కడ ఒక విచిత్రమైన వ్యక్తి. ప్రస్తుతానికి ఈ వ్యక్తి పేరు మిస్టర్ ఎక్స్ అనుకుందాం. ఇతను వీధుల్లో తిరుగుతూ అల్లరి చిల్లరగా కొంతమందిని వెంటేసుకుని తిరుగుతూ వింత వింతగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. అతని చుట్టూ ఎప్పుడూ కొంతమంది ఉండేవారు, 12 మంది. వాళ్ళెప్పుడూ ఇతన్ని నువ్వు అంతవాడివి, నువ్వు ఎంతవాడివి అంటూ ఉండేవారు. ఈ మిస్టర్ ఎక్స్ ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చాడు. అతనికి అతని కుటుంబానికి పడేది కాదు. ఆ తల్లిని కూడా ఓ స్త్రీ అంటూ ఉండేవాడు. అతని కుటుంబీకులు కూడా ఇతన్ని ఈడపిచ్చాడు అంటుండేవారు. ఆ తల్లొచ్చి ఎన్నిసార్లు కన్నీళ్లు పెట్టుకుని బతిమాలినా నువ్వెవరో నాకు తెలియదు అంటూ ఉండేవాడు. సమాజపు కట్టుబాట్లని ఎక్కిరిస్తూ ఉండేవాడు. విపరీతమైన కోపధోరణి ప్రదర్శిస్తుండేవాడు. నేరస్తులని శిక్షిస్తూ ఉంటే వాళ్ళని శిక్షించకూడదు, వాళ్ళని ప్రేమించాలి అని అడ్డుపడుతుండేవాడు. ఇతనితో పాటు తిరిగే ఇతని ఫ్రెండ్స్ ఏమో వీడికి మ్యాజిక్లు వచ్చు, రోగాలు తగ్గిస్తాడు, నీళ్ల మీద నడుస్తాడు, ద్రాక్షసార టన్నులు కొద్దీ చేయగలడు, ఇట్లాంటి కథలన్నీ చెప్పుకు తిరుగుతుండేవారు. ఈ మాయ మాటలకి ప్రజలు కొంత ఆకర్షితులయ్యి, ఓ ఇతను ఏమన్నా దైవదూతేమో, మన్ని రక్షిస్తాడేమో, ఇతడే మనకి రక్షకుడేమో అని అతని చుట్టూ తిరగడం మొదలెట్టారు. ఆ ఎక్స్కి ఈ ప్రచారాలన్నీ బాగా తలకెక్కి తన్ని తాను మహిమాన్వితుడిగా భావించుకోవడం మొదలెట్టి, నేను గాడిద మీద ఎక్కి వస్తాను, నేనే రాజుని, నేను రాజునవుతాను, దేవుడు నన్నే అభిషేకించాడు అని గప్పాలు కొట్టుకుంటూ తిరగడం మొదలెట్టాడు. అతని వెంట తిరిగేవాళ్ళు ప్రజలు కూడా అతన్ని ఓ వీడే మా మెస్సయ్యా అనడం మొదలెట్టారు. దేవాలయాల్లోకి వెళ్ళి వ్యాపారస్తుల్ని చెదరగొట్టి ఇది దొంగల గుహ అని అరుస్తుండేవాడు. వింత వింతగా ప్రవర్తిస్తుండేవాడు. ఇది చూసి నెమ్మదిగా అక్కడ అధికారులకి చిరాకు తెప్పించడం మొదలెట్టింది. రోమన్ సైనికులకి ఫిర్యాదు వెళ్ళింది.
వీడు తిరుగుబాటు చేస్తున్నాడు, గలాటా సృష్టిస్తున్నాడు అని. ఆ వార్త ఈ మిస్టర్ ఎక్స్కి తెలిసి భయపడి పారిపోయాడు. వాళ్ళు వచ్చి ఎక్కడ పట్టుకుంటారో అని పారిపోయి ఓ తోటలో దాక్కున్నాడు. అయినా కానీ రోమన్ సైనికులు అతన్ని పట్టేసుకున్నారు. ఎలాగో తెలుసా? అతని వెంట తిరిగే అనుచరులు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఒకడు పట్టించేశాడు. రోమన్ సైనికులు అతన్ని పట్టుకుంటుంటే ఆఖరికి పేతురు అనే ఎక్స్ అనుచరుడు కూడా నేను అతన్ని తెలియను, నేను అతన్ని తెలియను అని అబద్ధం చెప్పేశాడు. వాళ్ళందరూ పారిపోయారు. ఆ రోమన్ సైనికులు ఈ మిస్టర్ ఎక్స్ని పట్టుకుని గవర్నర్ దగ్గరికి తీసుకెళ్లారు. నువ్వు జుడయా రాజువా అని అడిగితే నా రాజ్యం ఈ లోకానికి చెందినది కాదు అని మతిలేని సమాధానాలు చెప్పడం మొదలుపెట్టాడు. అయితే ఇదిగో ముళ్ళ కిరీటం పెట్టుకో అని ముళ్ళ కిరీటాన్ని తగల్చారు అతనికి, ఆ మిస్టర్ ఎక్స్కి సైనికులు. తిరుగుబాటు చేసి గందరగోళం సృష్టించినందుకు సిలువ శిక్ష వేశారు అతనికి. అతన్ని చావ చితక్కొడుతూ సిలువ అతని చేత మోయిస్తూ, ఒళ్ళంతా కొరడాలతో చీరుతూ, మొహం మీద కాండ్రించి ఉమ్ముతూ తన్నుతూ లాక్కుపోయి మేకులు కొట్టి సిలువేసేశారు అతనికి. ఇది ఓ దౌర్భాగ్యుడి భ్రమల రాజు కథ. ఇక్కడ నేను మీకు ఇద్దరు దౌర్భాగ్యుల కథలు చెప్పా. ఏమిటా కథలు పరిశీలన చేస్తే, ఒకటి యేసుపాదం, వాడి స్వభావం ఏంటి? దౌర్భాగ్యుడు. ఈ కథ ఏంటి? కల్పితం, పాత్రలు ఎవరిని ఉద్దేశించినవి కాదు. రెండో కథ ఏంటి? మిస్టర్ ఎక్స్ స్వభావం దౌర్భాగ్యుడే. కథ ఏమో నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య స్వరూప స్వభావాలు కొద్దిగా పోల్చి చూద్దాం. ప్రధాన ప్రవర్తన ఎట్లా ఉంటుంది? యేసుపాదం బాధ్యత లేకుండా అల్లరి చిల్లరిగా తిరుగుతూ వ్యసనాలకి బానిసయ్యాడు. మిస్టర్ ఎక్స్ అల్లరి చిల్లరిగా తిరుగుతూ వింత ప్రవర్తనతో సమాజాన్ని ఆశ్చర్యపరిచేవాడు. భ్రమలు గప్పాలు. యేసుపాదమేమో తాను ఎమ్మెల్యే అయితే ఊరిని ప్యారిస్ చేస్తాననో అమెరికా చేస్తాననో గొప్పలు చెప్పుతూ తిరిగేవాడు. మిస్టర్ ఎక్స్ తనేదో మహిమాన్వితుడని, రాజైపోతానని, తన్నే దేవుడు ప్రత్యేకంగా ఎన్నుకున్నాడని భ్రమలో బతికేవాడు. తల్లి పట్ల వైఖరి. యేసుపాదమేమో తల్లి కష్టపడి తెచ్చిన డబ్బులు లాక్కుని ఆమెని నిత్యం వేధించేవాడు. మిస్టర్ ఎక్స్ ఏమో తల్లిని ఓ ఆడదానా, ఓ స్త్రీ అని సంబోధించి మర్యాద లేకుండా ప్రవర్తిస్తూ తన జన్మరహస్యంపై అనుమానం పడుతూ కుటుంబంతో సంబంధాలు తెంచుకుని వీధిలో స్నేహితులతో తిరిగేవాడు. సామాజిక స్పందన. యేసుపాదమేమో ఊరి ప్రజల ఫిర్యాదుతో పోలీసుల చేతికి చిక్కి అవమానానికి గురయ్యాడు. మిస్టర్ ఎక్స్ ఏమో ప్రజల ఫిర్యాదుతో రోమన్ సైనికుల చేతికి చిక్కి హేళన చేయబడ్డాడు. అనుచరుల ప్రభావం తీసుకుంటే జులాయి వెధవల మాటలతో మరింత బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించేవాడు యేసుపాదం. మిస్టర్ ఎక్స్ అనుచరుల అతిశయోక్తుల వల్ల తనను తానే గొప్పగా రాజుగా దైవంగా భావించుకుని చిత్తభ్రాంతికి గురి అయ్యాడు. ముగింపు. పోలీసులు కౌన్సిలింగ్ చేయడం వల్ల, తల్లి పడే బాధను చూడడం వల్ల యేసుపాదం తప్పు తెలుసుకుని కొత్త మనిషిగా మారాడు.
మిస్టర్ ఎక్స్ ఆ భ్రమల్లోనే బతికి రాజద్రోహం నేరం చేసిన వాడై రెండు సెక్కల మీద మేకులు కొట్టబడి ఆ దెబ్బలకి కుళ్ళి కృషించి ఏడ్చి పెడబొబ్బలు పెట్టి చచ్చిపోయాడు. మన దేశంలో జరిగిన కథలో కానిస్టేబుల్ వెంకటస్వామి గారు చక్కని నీతి పద్యాలు చెప్పి అల్లరి చిల్లరిగా తిరిగే ఒక వెధవని మార్చారు. కానీ రోమన్ దేశంలో మరి వాళ్ళకి వేమన, బద్దెన లాంటి మహానుభావులు లేరు కదా. తేలికగా అందరికీ అర్థమయ్యేలా వేదాల ఉపనిషత్తుల సారం ఇలా పద్యాలలో సుభాషితాలలో అందించడానికి మన ఉన్నతమైన చక్కని నాగరికతకి హింసించి చంపేసిన అనాగరికపు సమాజానికి తేడా ఇదే. అటువంటి అనాగరిక సమాజం నుంచి ఆ దరిద్రపు మతాన్ని దిగుమతి చేసి చిత్తభ్రాంతితో దిక్కులేని సావు సచ్చిన ఆ భ్రమల రాజుని తీసుకొచ్చి కొన్ని తోడేళ్లు కలిసి వాడిని దేవుడిగా చిత్రీకరించి మనుషులని గొర్రెలుగా చేసి వ్యాపారం చేసుకుంటూ ఉంటే అది చూసి తెలిసి కూడా Merry Christmas చెప్తామా? ఇంతకీ ఆ రెండో కథలో నేను చెప్పిన ఆ బేవర్స్ గాడు ఎవడో మీకేమైనా తెలిస్తే కాస్త నాతో చెప్పండి అయ్యా కామెంట్స్ సెక్షన్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.